మనవళ్ళు, మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ఈ తాత జపాన్లో ఉన్న మెయిజీ దేవాలయం గురించి కొన్ని విషయాలు చెప్తుండు. జపాన్ అనేది సంస్కృతి, సంప్రదాయాలు, ఆధ్యాత్మికతల సమ్మేళనమైన దేశం. జపాన్లో అనేక చారిత్రాత్మక ఆలయాలు, దేవాలయాలు, స్మారక చిహ్నాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది టోక్యో నగరంలోని మెయిజీ దేవాలయం. మెయిజీ ఆలయం జపాన్ చరిత్రలో ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రం. మెయిజీ ఆలయం ఎంపెరర్ మెయిజీ మరియు ఎంప్రెస్ షోకెన్ గౌరవార్థం నిర్మించబడ్డది. జపాన్ ప్రజలు తమ చక్రవర్తిని దైవంగా భావిస్తారు. అందుకే మెయిజీ దేవాలయానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు జాతీయ గౌరవం కూడా ఉంది. మెయిజీ దేవాలయం టోక్యో నగరంలోని షిబుయా ప్రాంతంలో ఉంది. నగరపు గందరగోళం మధ్యలోనూ మెయిజీ ఆలయం ప్రశాంతతను ప్రసాదిస్తుంది. మెయిజీ ఆలయం ప్రకృతి సౌందర్యంతో నిండిన పుణ్యస్థలంగా నిలిచింది. మెయిజీ దేవాలయం నిర్మాణం పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో పూర్తయింది. ఎంపెరర్ మెయిజీ పద్దెనిమిది వందల అరవై ఏడులో సింహాసనాన్ని అధిష్ఠించిండ్రు. ఎంపెరర్ మెయిజీ కాలాన్ని మెయిజీ యుగం అని పిలుస్తారు. మెయిజీ యుగాన్ని జపాన్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. పాశ్చాత్య దేశాల పద్ధతులు జపాన్లో ప్రవేశించినాయి. మెయిజీ యుగంలో విద్య, పరిశ్రమలు, సైన్యం, రాజ్యాంగం అన్నీ అభివృద్ధి చెందినాయి. ఈ మార్పులు జపాన్ను ఆధునిక దేశంగా మార్చినాయి. ఎంపరర్ మెయిజీ జ్ఞాపకార్థం మెయిజీ ఆలయం నిర్మించబడ్డది. జపాన్ ప్రజలు మెయిజీను పునరుజ్జీవన చక్రవర్తిగా గౌరవిస్తారు. అందుకే మెయిజీ ఆలయం జపాన్ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం పొందింది. మెయిజీ దేవాలయం సింటో మతానికి చెందినది. సింటో మతం జపాన్లో అత్యంత ప్రాచీన మతాలలో ఒకటి. సింటో మతం ప్రకృతిని దేవతగా పూజించే మతం. మెయిజీ ఆలయం సంప్రదాయ జపనీస్ వుడ్ ఆర్కిటెక్చర్లో నిర్మించబడ్డది. మెయిజీ దేవాలయంలో ప్రధానంగా హినోకి చెక్కను వాడిండ్రు. దీనివల్ల ఆలయానికి సుగంధం మరియు దీర్ఘాయువు లభిస్తుంది. దేవాలయానికి ముందు టోరీ గేట్ ఉంటుంది. ఇది సింటో దేవాలయాలకు ప్రవేశద్వారం. మెయిజీ దేవాలయంలోని టోరీ గేట్ జపాన్లోనే అతి పెద్దదిగా ప్రసిద్ధి చెందింది. ఈ గేట్ మనసుకు ఆధ్యాత్మిక ప్రశాంతతను కలిగిస్తుంది. మెయిజీ దేవాలయం చుట్టూ డెబ్బై హెక్టార్లకు పైగా అరణ్యం ఉంది. ఈ అరణ్యంలో సుమారు లక్ష చెట్లు నాటపడ్డాయి. జపాన్ ప్రజలు చెట్లు విరాళంగా ఇచ్చిండ్రు. ఈ అరణ్యాన్ని మెయిజీ ఫారెస్ట్ అని పిలుస్తారు. ఇది నగర మధ్యలో ఉన్న ఒక ప్రకృతి స్వర్గధామం.
పక్షుల కిలకిలారావాలు, గాలి సవ్వడులు ఈ ప్రదేశాన్ని మరింత అందంగా చేస్తాయి. ఈ ప్రాంతంలో టోక్యో నగరానికి ఊపిరి అందించే పచ్చదనం నెలకొంది. మెయిజీ దేవాలయంలో మూడు ప్రధాన భాగాలు ఉన్నాయి. మొదటిది ముఖ్య ఆలయ సముదాయం, ఇది ప్రార్థనలు చేసుకునే ప్రదేశం. రెండవది ట్రెజర్ మ్యూజియం, ఇక్కడ ఎంపెరర్ మెయిజీ మరియు ఎంప్రెస్ షోకెన్ వాడిన వస్తువులు ఉన్నాయి. మూడవది ఇన్నర్ గార్డెన్. ఈ తోటలో ఐరిస్ పూలు ప్రసిద్ధి పొందినాయి. వేసవి కాలంలో పూలతో నిండిపోయి అందంగా కనిపిస్తది. భక్తులు ఈమా అనే చెక్క పలకలపై కోరికలు రాసి వేలాడదీస్తారు. ఈమా జపాన్ సింటో సంప్రదాయంలో భాగం. మెయిజీ దేవాలయం జపాన్ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తది. ప్రతి సంవత్సరం ఇక్కడ పండుగలు ఘనంగా జరుగుతాయి. ముఖ్యంగా జపాన్ నూతన సంవత్సరం సందర్భంగా లక్షలాది మంది భక్తులు వస్తారు. వివాహాలు కూడా మెయిజీ దేవాలయంలో సింటో పద్ధతిలో జరుగుతాయి. మెయిజీ దేవాలయం ఆత్మశాంతిని కలిగించే ప్రదేశం. అనేక మంది జపాన్ ప్రజలు మెయిజీ దేవాలయంలో ధ్యానం చేస్తారు. ఉదయం సూర్యోదయ సమయంలో మెయిజీ ఆలయం మరింత అద్భుతంగా ఉంటది. పక్షుల స్వరాలు, గాలి సవ్వడులు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. మెయిజీ ఆలయం నిశ్శబ్దం మనసుని శాంతింపజేస్తుంది. టోక్యోలోకి వచ్చే ప్రతి పర్యాటకుడు ఈ దేవాలయాన్ని తప్పక దర్శిస్తాడు. మెయిజీ దేవాలయం టోక్యోలో అత్యంత ఎక్కువగా సందర్శించబడే ఆలయాలలో ఒకటి. మెయిజీ దేవాలయంలో స్మారక చిహ్నాల దుకాణాలు కూడా ఉన్నాయి. పర్యాటకులు జపనీస్ స్మృతి చిహ్నాలు కొనుగోలు చేస్తారు. మెయిజీ ఆలయం చుట్టూ పచ్చని తోటలు, చిన్న మార్గాలు ఉంటాయి. జపాన్ ప్రజలు మెయిజీ దేవాలయాన్ని పవిత్ర స్థలంగా భావిస్తారు. మెయిజీ దేవాలయం వారి చరిత్ర, సంప్రదాయం, ఆధ్యాత్మికతకు ప్రతీక. ప్రతి జపాన్ పౌరుడు చిన్నప్పటి నుండి ఈ ఆలయం గురించి తెలుసుకుంటాడు. పాఠశాల విద్యార్థులు తరచూ పర్యటనలకు వస్తారు. మెయిజీ ఆలయం జపాన్ జాతీయ గౌరవానికి ప్రతీక. భక్తుల విశ్వాసం మెయిజీ ఆలయాన్ని సజీవంగా ఉంచుతది. మెయిజీ దేవాలయం జపాన్ సమాజం యొక్క ఐక్యతకు సూచిక. మెయిజీ దేవాలయం జపాన్ మానసికతను ప్రతిబింబిస్తది. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, మెయిజీ దేవాలయం జపాన్ సంస్కృతి, ఆధ్యాత్మికత, ప్రకృతి మరియు ప్రజల విశ్వాసానికి ప్రతీక. ఎంపెరర్ మెయిజీ చేసిన సేవలకు జ్ఞాపకార్థంగా మెయిజీ దేవాలయం నిలుస్తది. మెయిజీ దేవాలయం టోక్యో నగరానికి గౌరవం, జపాన్ చరిత్రకు సాక్ష్యం మరియు ప్రపంచానికి శాంతి సందేశం. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.